ఈరోజు Union Bank of india పదవి విరమణ చేసిన రిటైర్డ్స్ ఆఫీసర్స్ ఫోరం కొత్తపేటలోని పాపడమ్స్ బ్లూ బ్యాంకెట్ హాల్లో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి తొంభై ఐదు మంది యూబీఐ రిటైర్స్ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ కమిషనర్ సేవలందిస్తున్నారు. వేరెన్నో జిల్లాల్లో కలెక్టర్గా చేసిన హైదరాబాద్లో కూడా హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ ఎండీగా కూడా ఉన్నారు. వీరి ఉద్యోగ ప్రస్థానం యూనియన్ బ్యాంక్లో ప్రొబేషనరీ ఆఫీసర్గా మొదలుపెట్టారు. శ్రీ గిరిధర్ గోపాల్ మాట్లాడుతూ పదవీ విరమణ చేసిన తర్వాత అందరూ మళ్ళీ మూడు నెలలకోసారి యూనియన్ బ్యాంక్ సిబ్బంది కలిసి వారి సాధక బాధలు చెప్పుకొని ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడం చాలా ఆనందంగా ఉందన్నారు.
మన మిత్రులందరి ఆశీర్వచనాలు బాగా మెండుగా లభిస్తాయని. Thank you very much.
For all of us, felicitate both of our colleagues. Uh, they have done excellent and uh, uh, the work which can be emulated by many of the youngsters. వాళ్ళు సెవెంటీ ప్లస్ అయినా కూడాను సార్ కిరణ్ బాబు గారు ఇన్ని చేస్తున్నారంటే నమ్మడం నమ్మశక్యం కాదు. మనం మామూలుగా ఏమనుకుంటామంటే ఒకసారి రిటైర్ అయిపోయి అరవై దాటిందంటే మన పని అయిపోయింది, మనం ఏం చేయలేము అనుకుంటాం. కానీ వయసు అనేది శరీరానికి తప్పిస్తే మనస్సుకు కాదు. మనం ఓల్డ్ అనుకున్నామంటే ఓల్డ్గానే ఉంటాము, ఏం చేయలేము. మనం యంగ్ అన్నామంటే యంగ్గా ఉంటాము. ఎగ్జాంపుల్ కిరణ్ బాబు గారే మీకు. రెండోది జ్ఞాన జ్ఞానకుమార్ గారు, ఆయనకు ఆర్బీఐ ఉంది. ఆ. జ్ఞానకుమార్ గారు కూడా చే- ఆయన చేసినంత పని మనం కూడా చేసాం. కానీ సొసైటీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గాను, తర్వాత ఎంతమందిలో వెనకబడిన వారిని తీసుకు ముందుకు తెస్తున్నారు. తర్వాత కళా సంస్కృతికి ఎంత చేదోడు వాదుగా ఉంటున్నారని తెలిసి చాలా సంతోషమైంది. దేవుడు వారి ఇద్దరికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వాళ్ళు ఇంకా పై పైకి పై పై ఎదగాలని చెప్పి నా కోరిక. మీ అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much. వాళ్ళు చాలామంది మనందరికీ పాస్పోర్ట్ జేబులో ఉన్నాయి, వీసాలు వస్తున్నాయి, కానీ టికెట్ దొరకడం లేదు. ఎవరికి ఎప్పుడు టికెట్ దొరుకుతుందో తెలియదు మనకి. కాబట్టి టికెట్ దొరికే లోపల, ప్లేన్ ఎక్కే లోపల చూడాలి మిమ్మల్ని అనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో కలవాలని చెప్పి వచ్చాను. Thank you very much for all of you. I wish you all the best.
Friends, ఇవాళ నిజంగా సుదినమే. కారణం ఏంటంటే మనందరం కలుసుకోవటం ఒకటి, అందరూ కూడా మనసు విప్పి మాట్లాడుకోవటం, అలాగే మనసు విప్పి మనలోని కొలీగ్స్లో ఉన్న గొప్పతనాన్ని, వారు చేసిన సేవల్ని గుర్తించి మనందరం కలిసి వారిని సన్మానించుకోవటం అనేది ఒక గొప్ప ఆలోచన. ఆ ఆలోచనని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటం అనేది చాలా చక్కటి సుదినం. నా కిరణ్ బాబు గారు, my self, మేమిద్దరం కలిసి ఖమ్మంలో వర్క్ చేసినట్టుగా గుర్తు నాకు. ఆ స్పీడు గత నలభై ఐదు సంవత్సరాలుగా, యాభై సంవత్సరాలుగా అదే స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు స్పోర్ట్స్లో కూడాను అనేకమైన మెడల్స్ తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే జ్ఞాన్ కుమార్ గారు కలిసి పనిచేయలేదు కానీ చాలా ఎప్పటి నుంచి పరిచయం. ఆ?
నేను చేయలేదు నేను చేయలేదు హైదరాబాద్ బ్రాంచ్లో ఉంటేనేమో చాలా బాగా గుర్తుంటుంది. రీజనల్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటున్నారు. Anyway, it's good that I work with both of them. ఆ జ్ఞానకుమార్ గారి ఆయన పేరులో ఉన్నట్లుగా జ్ఞానం అనేది అందరికీ ఉండదు. చ- చదువుకునే వాళ్ళకు కూడాను జ్ఞానం అనేది వేరు, చదువు వేరు, సంస్కారం వేరు. వారు చాలా జ్ఞానవంతులు కూడాను. అందుకనే సొసైటీకి ఏ విధంగా మనం ఆ, సర్వ్ సేవ చేయగలము, సొసైటీకి ఏ విధంగా మనం ఉపయోగపడగలము అనేది ఆలోచన వారికి రావడము, అనేకమైన కార్యక్రమాలు చేయడము, really it's a great thing. I appreciate both of them. ఒకళ్ళేమో స్పోర్ట్స్ లైను, మరొకరేమో జ్ఞానం line. It's nothing more than this what we require anybody. ఎందుకంటే.
Thank you, sir. Now I request Mister
Sir, I congratulate both of them and they have to live up to hundred years so that they will help to others also in the days to come. So I wish all the best. I pray God to give good strength and wealth and health, prosperity in their lives in order to help number of people. Thank you very much, sir.
ఈరోజు కిరణ్ బాబు గారు, జ్ఞానకుమార్ గారు, they made proud to all of us. Sports post retirement స్పోర్ట్స్లో ఇంత ఇంట్రెస్ట్ తీసుకోవటం అనేది నేను ఫస్ట్ టైం వింటున్నాను. I don't know, నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు అట్లాగా. But his achievement is really wonderful. It's a great inspiration to many of the future retirees also perhaps. అంటే మళ్ళీ ఇప్పుడు ఎంతమంది మళ్ళీ ఆ- ఆ లైన్లో వెళ్ళగలరు అనేది నాకు తెలియదు కానీ, but it's a very great achievement, I can say. I wish him all the best in the coming years also to win many more laurels like that. Then coming to Gnanakumar గారు, సరస్వతీదేవి ఆయన్ని ఇంత బాగా ఆశీర్వ ఆశీర్వదించింది. అండ్ ఆల్సో ఆయన ఒక్కరే కాదు, వారి మిస్సెస్ ఆయన. సో ఏదో ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత అని కాకుండా ఇద్దరు ఆ, మొత్తం ఫ్యామిలీ అట్లాగా ఒక లైన్లో సంగీతం, సాహిత్యం, అంతేకాక training means that is teaching. Noble profession we know. Doctors, teachers, they are the pillars of the society అని మనకు తెలుసు. సో ఈ రెండు రంగాల్లోనూ వాళ్ళు ఎంత కృషి చేయటం, ఎంత అచీవ్ చేయటం అనేది అందరికీ చాలా ఇన్స్పిరేషన్. ఇంకా అందులో మాలాగా మాలాగా చాలామంది పాటలు అంటే పాడి చచ్చిపోతాం కదా. సో వారి గొంతు కూడా చెప్పినట్టుగా ఘంటసాల గారి గొంతులాగా వినిపిస్తూ ఉంటుంది. చాలా బాగా ఆయన అందులో కృషి చేశారు.
సో సరస్వతీదేవి ఆశీస్సులు వారికి ఎప్పటికీ ఉండాలని, వారి కుటుంబ ఆయురారోగ్యాలతో ఇంకా ఇంకా మంచి సాంఘిక సేవ సేవ సాహిత్యం, సంగీత సాహిత్య, సమాజ సేవ చేస్తూ ఇట్లా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ వారికి నా శుభాభినందనలు, శుభాశీస్సులు.
నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. నాకు సంబంధించినంత వరకు చాలా రోజుల తర్వాత చాలామంది స్నేహితుల్ని కలిసి, స్నేహితులు కాదు గురువులు శిష్యులు. నాకు బ్యాంకులో స్నేహితులు తక్కువ అండి, ఉంటే గురువులు లేకపోతే శిష్యులు. నాకన్నా ముందు చేరిన వాళ్ళు గురువు గారు. ఇప్పుడు కిరణ్ బాబు గారు నా గురువు గారు. ఆయన నేను విశాఖపట్నం రీజనల్ ఆఫీస్లో పనిచేసాం. ఆయన ఎస్ఎస్ఐ చీఫ్ మేనేజర్గా కూడా చేశారు. ఆ క్రెడిట్ అప్పుడు నేను క్రెడిట్ మేనేజర్గా పనిచేస్తూ ఉండేవాడిని. కిరణ్ బాబు గారిది నాది ఒకటే మాట, ఏ ఫైల్ అయినా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా చెప్తే అది ఆయన, ఆయన ఏది చెప్తే నేను అది, ఇంకా వేరే మాట ఉండేది కాదండి, అలా ఉండేది. వారికి నాకు సంబంధం, నేను వారిని ఆశీర్వదించడం కాదు, వారు నాకన్నా పెద్దవారు కనుక వారికి నేను పాదాభివందనం చేస్తాను. వారికి నాకు ఉండేటువంటి రిలేషన్షిప్ అలాంటిది. ఈరోజు వారు మరి రిటైర్మెంట్ తర్వాత ఇన్ని మెడల్స్ సంపాదించారంటే మనందరికీ కూడా. అలాగే జ్ఞానకుమార్ గారితో పరిచయం అయినాక, ఆ గ్రూప్లో చేరినాక వారు చేస్తున్నటువంటి సాహిత్య సేవ, సంగీతానికి వారు చేస్తున్న సేవ, సమాజానికి వారు చేస్తున్న సేవ తెలుసుకుని నేను చాలా ఆశ్చర్యపోయాను. దానికి మనం అందరం కూడా కలిసి ఈ రోజున వారిని సన్మానించుకోవటం అనేది మనకు మనం సన్మానించుకోవటమే. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం.
హైదరాబాద్లో భాగ్యనగర్ బ్యాంకర్స్ గ్రూప్ అని ఒకటి ఉందండి. చాలా మందికి మెంబర్స్ కూడా దీంట్లో ఇక్కడ ఉన్నారు. వారు ట్విన్ సిటీస్లో ఉన్న ఆల్ బ్యాంక్స్ అనమాట, రిటైరీస్కి ఒక అసోసియేషన్ ఉంది. దాంట్లో మన మూడు వేల ఐదు వందల పైచిలుకు సభ్యులు ఉన్నారు. మన వాళ్ళు అందరూ రిటైరీసే. దాంట్లో ఒక ఆరు వందల మంది లైఫ్ మెంబర్స్ కూడా ఉన్నారు. లైఫ్ మెంబర్స్ అంటే ఒక ఫైవ్ థౌసండ్ కింద నామగా మెంబర్షిప్ అనేది ఫ్రీ. ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మన టిఎస్ ప్రసాద్ గారని, తోట సాంబశివరావు గారు, ఇలాంటి వాడి పెద్ద పెద్ద మన బ్యాంక్స్ రిటైర్ అయ్యే సీనియర్స్ స్థాపించిన సంస్థ ఇది. దానికి సెక్రటరీ తులసి కృష్ణమూర్తి గారు, నా పేరు మారుతీరామ్ అండి, నేను ఈసీ మెంబర్ని. జ్ఞానకుమార్ గారు, ఈ కిరణ్ బాబు గారు, జ్ఞానకుమార్ గారు చాలా ఫస్ట్ నుంచి తెలుసు నాకు. నేను గత మూడు ప్రోగ్రామ్స్ నుంచి దీనికి అటెండ్ అవుతున్నాను. దినదిన ప్రవర్తమానంగా ఫస్ట్ రెండు వేరే హోటల్లో జరిగి ఈ అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. వారికి, జ్ఞానకుమార్ గారికి, కిరణ్ బాబు గారికి మన బ్యాంకర్స్ గ్రూప్ తరఫున ధన్యవాదాలు. వారిసారి మా బ్యాంక్ తరఫున కూడా మరొకసారి మీటింగ్ పెట్టుకొని వారిని సన్మానం చేయడానికి మేము ఒక కార్యక్రమం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, వారిద్దరికీ ఆ, మన బ్యాంకర్స్ గ్రూప్ తరఫున, మనందరి తరఫున మరొక్కసారి శుభాభినందనలు.
సప్తాహం పాటు అందరం కూడా తెలుగులోనే సంభాషించాలి, తెలుగులోనే మెసేజెస్ పంపించుకోవాలని చెప్పి అందరూ కూడా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా తెలుగులో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే కంటిన్యూ చేద్దాం మన మీటింగ్లలో కానివ్వండి, మన వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి. తర్వాత ఈ సందర్భంగా ఇంకొక రిక్వెస్ట్, మన నిర్వాహకులందరికీ కూడా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు అందరం కూడా రిటైర్ అయిపోయాం. ఇంటి నుంచి బయటికి కదలటం అనేది చాలా తక్కువ. ఫర్ వేరియస్ రీజన్స్ మనం ఇంట్లోనే బంధించబడి ఉంటున్నాం. ఇట్లాంటి కార్యక్రమం వచ్చినప్పుడు అందరం కూడా మంచి ఈ, మంచి సమూహంగా కలుసుకుందాము. ఇంకా ముందు ముందు కూడా ఇంకా కూడా మన నంబర్ పెరగాలని మా కోరిక. ఇకపోతే జ్ఞానకుమార్తో రీజనల్ ఆఫీస్లో పనిచేశాను నేను. పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టుగా ఆయన ఆ కాలంలోనే ఆర్ఓలో ఉన్నప్పుడు కూడా మన యూపీ కాసా కార్య- కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిపేవాడు. Union Bank of India Cultural and Sports అసోసియేషన్కి ప్రతిసారి కూడా ఆయన ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని అన్ని ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు తర్వాత కండక్ట్ చేయటం కూడా ఆయన చాలా బాగా కండక్ట్ చేసేవారు. అట్లాగే కాలేజీకి వెళ్ళిన తర్వాత కూడా ఉన్న కొద్ది కాలంలో అక్కడ కూడా కొంచెం కార్యక్రమాలు కండక్ట్ చేసి అక్కడ కూడా బెంగళూరులో కూడా ఆయన మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక ఇక్కడైతే మనం చూస్తూనే ఉన్నాం, రకరకాల కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా మా తరఫున ఆ, మా తరఫున వారికి అభినందనలు, శుభాభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, తర్వాత ఈ ఈసారి ఇట్లాగే మళ్ళీ ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో మరొకసారి కార్యక్రమం చేసుకుందామని చెప్పి అందరికీ ఆ, నిర్వాహకులను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నిలయం ఎందుకంటే ఇద్దరు ఉన్నారు, సాహిత్యం ఉంది, సంగీతం ఉంది. సరస్వతి నిలయం అనే చెప్పచ్చు. అండ్ ఈయన గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు. బయట వెళ్ళి మీరు చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు, జ్ఞాన్ కుమార్ కానీ కొమ్మరాజు ఫౌండేషన్ అంటే వాళ్ళే దారి చూపిస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా ఆయన టచ్ చేయని వాళ్ళంటూ లేరు. ఏదో రకంగా ఆర్థికంగానూ చేస్తున్నారు, పిల్లలకు పెద్దవాళ్లకు చేస్తున్నారు, జ్ఞాన ప్రబోధం చేస్తున్నారు, అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఆయన గురించి చెప్పుకోవడం అంటే మన గురించి మనం ఎక్కువ చెప్పుకోవడం. జ్ఞానం జ్ఞాన జ్ఞానంతోనే ఆయన నిండిపోయి ఉన్నాడు. ఆ పక్కన ఉన్న అతను కిరణ్ బాబు, నా అదృష్టవశాత్తు కలిసి పనిచేయడం జరిగింది. హైదరాబాద్లో చేశాను, చిత్తూరులో ఆయన అకౌంటెంట్, నేను థర్డ్ ఆఫీసర్ని. ఆయనకు ఉన్నదంతా ఒకటే, క్రమశిక్షణ.
సర్క్యులర్స్ కూడా అటు ఇటు పోకుండా, ఒక్క పొల్లు పోకుండా చేసేవాడు ఆయన. ఆయన కిరణ్ బాబు గారు. ఆయన ఇప్పటికీ అరవై మెడల్స్ అన్నారు. దానిలో టాలీ వచ్చి ఇరవై ఏడు గోల్డ్ మెడల్స్, ఇరవై సిల్వర్ మెడల్స్, పదమూడు బ్రాంజ్, మొత్తం అరవై ఇప్పటికి రెండేళ్లలో. సో ఆయన ఒక బంగారు కొండ. ఇంకొక మహా అంటే ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల్లో వంద దాటుతుందేమో నాకు తెలియదు. ఈయనేమో జ్ఞానం, ఆయనేమో కిరణ్ బాబు, రెండు కలిపి జ్ఞాన కిరణాలు. సో ఈయనేమో జ్ఞానం అండి, ఆయనేమో కిరణ్ బాబు. మనకు వచ్చే జ్ఞాన కిరణాలు వస్తాయి మనకు అందరికీ, అందరి మీద ప్రసరింపజేస్తున్నారు. I wish them all the best. భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో ఆయన అనుకున్న కల వంద చెయ్యాలి అనుకుంటున్నాడు మెడల్స్. బా చాలా మంచి విషయం, తప్పకుండా జరుగుతుందనే ఆశిద్దాం. ఈ జ్ఞానం అంటారా, జ్ఞానం అంతులేంది, పంచుతూనే ఉంటాడు ఆయన జీవితాంతం. I wish them all the best. God bless them. Thank you.
Seven years అయింది. This is the first time that attending retirees get together. I'm so excited. ఎంతంటే ఇక్కడి నుంచి ఇంకా తెల్లవారలే ఈ చీకటి విడిపోలేమే అలా we are just waiting for the day. నిజంగా అసలు మనమేనా, మన కొలీగ్స్ వీళ్ళు అంత సంతోషం వేస్తుంది నాకు. I don't know if I'm able to talk or convey what I wanted. Anyways, hearty congratulation sir. So మీరు మాకు ఇన్స్పిరేషనే, కానీ ఇక్కడ మా గొంతు బయటకే రాదు, మిమ్మల్ని ఇన్స్పిరే ఇన్స్పిరేషన్గా తీసుకుని. Sir, congratulation sir, you are really motivator for all of us. చూసాను, at least will try to have a jogging. All the best all of you. Take care of your health. Thank you.
లేదు, ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాతనే ఆయన అన్ని మెడల్స్ ఎన్ని చూస్తున్నానో నాకు కూడా కొద్దిగా ఈర్ష్యగా ఉండేది. ఇంత ఈ ఏజ్లో కూడా ఇన్ని పోటీల్లో gold medals, then silver medals వస్తాయని నేను కంటిన్యూ ఫాలో అవుతున్నాను. Really it's a great one. ఈ ఏజ్లో ఈ ఈ యాక్టివిటీ ఉండడం ఆయనను చూసి నేర్చుకోవాలి మనమందరము. అట్లే జ్ఞాన్ కుమార్ గారు నాకు నైంటీ ఫైవ్ నుంచి పరిచయం ఉంది. మేము వారణాసి కలిసి వెళ్ళాము స్కేల్ వన్లో. సో మాది scale one, scale two, scale three అదే బ్యాచ్లో వెళ్తున్నాం. సో నాకు జ్ఞాన్ కుమార్ బాగా పరిచయము. So one of my very good friends. So ఈ యాక్టివిటీ నా సోషల్ సర్వీసెస్లో చూస్తూ ఉంటా, ఆయన ఫస్ట్ నుంచి చూస్తున్నా. It's a big one. So దీనికి నా అభినందనలు జ్ఞాన్ కుమార్ గారు. అట్లా కిరణ్ కుమార్ గారు, మా అందరి తరఫున మీకు చాలా అభినందనలు. అండ్ ఈ ఇట్లాగే కంటిన్యూ చేస్తుంటారు, మేము కూడా ఫాలో అవుతుంటాం, మిమ్మల్ని తప్పకుండా ఫాలో అవుతాము. So thank you, thank you very much.
At the outset, thank you so much. Thank you so much for giving me an opportunity to speak, and that too speaking about the two stalwarts. One, Mister Gyan Kumar, with whom I happen to work. We had an opportunity to work together, and it was a wonderful opportunity. And that time itself, his qualities, okay, he is a very good organizer. Anything, any event, any activity, you just assign him, he will he will plan everything very, very point, point wise, each point wise with clarity how the program will go. N number of programs we conducted together. It is not at, I'm not talking about the training programs, I'm talking about all those cultural events which were a part of every training program. All of you, I, I believe Union Bank uh, team, they know that every week there used to be a program, and then every time there is one cultural activity, every week wise we used to happen. And in that, that time itself, he exhibited his abilities, and with one reason, one good, good, good thing which I wanted to talk about Gyan Kumar is that on, on one simple reason, the reason to leave Union Bank of India, I did not understand. But can it be so fruitful? Because many of us, many of us at the time of retirement, we don't have what we don't have nothing, nothing in front of us, how we are going to lead our retired life. But right on the day of his retirement, he has got a clarity what he wanted to achieve in the life and what is that plan which he wants to execute. He implemented everything in exactly the way, what way he wanted to really lead his life, and congratulations for that. And one, one, that another thing, not only he, his family, entire family, he is his another son, he is also a wonderful singer. His wife, Shamala ma'am, she is a wonderful ghazal writer. And all, we were together, we were almost neighbors, means exactly opposite house. He was staying with me, and I was uh, lucky enough to have his company there. And post-retirement also, many programs he invited me to be part of that. I happened to be there. The only distance is the criteria. As far as Kiran Babu concerned, I follow him on Facebook. I follow him on the uh, WhatsApp group. And post-retirement, keeping ourselves so strong. Congratulations to both of you, and I wish that you continue your endeavor so that that will be a great motivator for each one of us. Thank you so much.
జగమెరంగిన బ్రాహ్మడికి చంద్రమేనని జ్ఞాన్ కుమార్ గురించి కానీ కిరణ్ బాబు గారి గురించి ఆలి ఆల్రెడీ మీరు విన్నారు. ఒక వేద ఆశీర్వచనం ఇచ్చి చాలా బ్రీఫ్గా ముగించేస్తాను.
ఓం ఇంద్రశ్రేష్ఠాని ద్రవిణాని ధేహి చిత్తిం దక్షస్య సుభగత్వమస్మే పోషం రయీణాం అరిష్టం తనూనాం స్వాత్మానం వాచసునత్వమహ్నాం. ఓం సత్యా సంతు యజమానస్య కామాః సఫలా సంతు యజమానస్య కామాః భద్రా సంతు యజమానస్య కామాః పూర్ణా సంతు యజమానస్య కామాః. శుభం భూయాత్. ఈ రకంగా మనందరికీ మార్గదర్శకులుగా ఇంకా ఎన్నో అత్యున్నత సేవా కార్యక్రమాల్ని, మెడల్స్ని పొందాలని చెప్పి ఆశీర్వదిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను అనుకుంటున్నాను. సంతోషం.
బ్యాంకింగ్ విషయంలో ఏ విధంగా పనిచేయాలని చెప్పి చెప్పింది. మెంటర్స్ అందరూ కూడా నా మెంటర్స్ కింద లెక్క. గురించి కానీ కిరణ్ కుమార్ గారి గురించి కానీ మీరందరూ చాలా బాగా చెప్పారు. ఇంకా నేను చెప్పడానికి కూడా ఏం మిగలలేదు. కాకపోతే మన జ్ఞానకుమార్ గారి ఫౌండేషన్ గురించి మాత్రం నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఈ గ్రూప్లో షేర్ చేస్తున్న వాళ్ళ కార్యక్రమాల గురించి వాటి గురించి చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను. ఇన్స్పైర్ అయ్యి ఏంటంటే మా అందరికీ కూడా నా వినతి ఏంటంటే, వాళ్ళు ఫౌండేషన్ ప్రకారం ప్రకారం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మనం కూడా కొద్దిగా పాలు పంచుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఆలోచించి నేను మొన్న ఈ మధ్యన కొద్దిగా అమౌంట్ ఆయనకి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మీరు కూడా కాంట్రిబ్యూట్ చేస్తే ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు వాళ్ళు కండక్ట్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చిన.
Thank you all for honouring me ఈ అకేషన్లో. అంటే ఇది ఎక్స్పెక్ట్ చేయనట్టు, అంటే మామూలుగా సన్మానం అంటే మామూలుగా షాల్ వేసి మామూలుగా చేస్తుంటాము. కాకపోతే టుడే రియల్లీ ఎమోషనల్, అంటే ఇంత ఆ, ఘనంగా చేయటం అన్నటువంటి. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి పలుకులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నదాములై విరిచిన రోజు, రోజు పసందైన రోజు, వసంతాలు పోచే నేటి రోజు. Thank you all really ఈరోజు. ఎందుకంటే నేను దాదాపు వంద నూట యాభై రిటైరింగ్ ఫంక్షన్స్ కానీ లేకపోతే బర్త్డే మనం జాయిన్ అయినప్పుడు అందరూ మ్యారేజ్ ఏజ్లోనే ఉంటాం కాబట్టి అందరి పెళ్ళిళ్ళకి అన్నిటికీ కూడా రీజనల్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఎన్నో చేసాము. నేను ట్రాన్స్ఫర్ అయ్యి వారణాసి కానీ ఎక్కడికైనా అయినప్పుడు ఎవరు లేరు, ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళు లేరు. యూబీ కాజా ఆల్సో అక్కడ కూడా చాలా చేసాము. ఈవెన్ నా రిటైర్మెంట్, వాలంటీర్ రిటైర్మెంట్ అనివార్య పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడు బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో అంటే మనం థర్డ్ ఏదో మన థర్డ్ పర్సన్ ఎంతైనా ఏదో మామూలుగా ఫార్మల్గా ఏదో కలవటం, ఏదో స్టాల్ వేయటం కానీ ఆ, బహుశా కోటేశ్వరరావుకి I should thank him, Ganta Koteswararao.
I should thank Ganta Koteswara, ఎందుకంటే నాకు బెంగళూరులో కూడా రిటైర్మెంట్ అప్పుడు కూడా ఎప్పుడు ఇంత ఘనంగా సన్మానం చే- చేయలేదు. అంటే సన్మానం అన్నది కాదు, ఇంతమంది ఆశీస్సులు. సన్మానం అన్నది మామూలుగా చాలా చోట్ల అవుతుంటాయి కానీ బట్ ఇట్లాంటి అకేషన్లో ఇంతమంది మిత్రుల మధ్యలో ఈరోజు ఇంత ఘనమైన కార్యక్రమం ఇంతసేపు సాధారణంగా ఏమంటే ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది, కానీ కోటేశ్వర కట్టి పట్టుపట్టాడు. ఇది ఇది పెద్ద ఘనంగానే జరగాల్సినటువంటి కార్యక్రమం. కానీ ఒకసారి మీరు అందరూ గంట కోటేశ్వరరావు ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఎందుకంటే అది రాగానే ఇప్పుడు అవార్డ్స్ అంటే అవార్డ్స్ మామూలు ఏదో మనం చేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి అంతే. అట్లాగే ఇందాక చెప్పినట్టు కుబీర్లో కూడా నిజంగా నా జీవితంలో మర్చిపోవడం చెప్పచ్చు. ఎందుకంటే పల్లెటూళ్ళలో వాళ్ళు మనకి ఇచ్చేటువంటి బాగా చూసుకుంటే కలెక్టర్ లాగా చూసుకుంటారు, లేకపోతే లేపేస్తారు, రెండే ఉంటాయి అక్కడ. కాబట్టి అక్కడ బెస్ట్ రూరల్ బ్యాంక్ అవార్డు రావటం, జ ఇండిపెండెన్స్ డే రోజు నాకు కలెక్టర్ వాళ్ళు ఇవ్వటం అన్నటువంటిది నా జీవితంలో మన బ్యాంక్ ఇండస్ట్రీలో అదొకటి. మళ్ళీ తర్వాత ఇదే ఈ రోజే. ఎందుకంటే ఇట్లాంటి ఘనమైనటువంటి ఇది ఉండదు. ఇక సర్వీసెస్ అంటే ఆల్రెడీ చెప్పేశారు అందరూ కూడా. మాకు అదొక హాబీలాగా పెట్టుకున్నాం. తర్వాత నాన్ కమర్షియల్గా అన్ని ఎక్స్టర్నల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆన్లైన్ క్లాసులు అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆప ఆపేసాం. ఇప్పుడు మామూలుగా అందరికీ ఎవరికి ఏది కావాలన్నా కూడా మా టెన్ టు టూ మా ఆఫీస్లో ఉంటాను, మా కొమరాజ్ ఫౌండేషన్ బిల్డింగ్లో. మొన్న మా దశమ వార్షికోత్సవం కూడా అయింది, అది నాకు చాలా అది కూడా ఇంత గ్రాండ్గా అయింది. మొన్న దశమ వార్షికోత్సవం మా రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసాం. Road number two New Nagole was blocked on that day. మొత్తం ట్రాఫిక్ అంతా డైవర్షన్ అయిపోయింది. మన వంశీ రామరాజు గారని ఈ కల్చరల్ అసోసియేషన్ మొత్తం ఇన్ఛార్జ్ ఉంటారు, ఆయన గెస్ట్కి వచ్చారు. సో ఎస్వి రామారావు గారని సినీ విజ్ఞాన విశారద, ఆయన నడు ఎన్సైక్లోపీడియా. ఏఎన్ఆర్ ఎన్ని సినిమాలు నడిచారు ఎవరన్నా ఈయన్ని అడిగేవాళ్ళ, నా ఆ సినిమాలో ఏంటి ఈ సినిమాలో ఏంటి అని. అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా గెస్టులు అందరూ ఆ రోజు రావడం, ఆ రోజు కూడా చాలా బాగా అయింది. సో ఇట్లాంటి సర్వీస్ యాక్టివిటీస్ని చేసే వాళ్ళని గుర్తించడం కూడా అదొక గొప్పతనం. సో అట్లాంటిది కొంతమంది కొన్ని ఆర్గనైజేషన్స్ గుర్తించి నాకు, అంటే ఇప్పుడు మనం వీటితో చేసుకునేది ఏం లేదు కానీ ఇది ఒక బాధ్యత మనకు పెంచుతుంది. ఇప్పుడు మనకి డాక్టరేట్ వస్తే మనకి ఇంక్రిమెంట్లు వచ్చేది లేదు, లేకపోతే ఇంకోటి వచ్చేది లేదు, కానీ బట్ ఎంతైనా ఒక గౌరవం, చిన్నపాటి గౌరవం లాగా ఉంటుంది, అది చాలు మనకి. ఎందుకంటే ఇది సెల్ఫ్ యాక్చువలైజేషన్ స్టేజ్, మన ట్రైనింగ్లో చెప్తుంటాం. అట్లాగే లాస్ట్ స్టేజ్ ఇందులో మనకి ఏం కావాలన్నటువంటిది కొన్ని అదర్ దాన్ నాన్ ఫైనాన్షియల్ మనకు కొన్ని ఆస్పిరేషన్స్ ఉంటాయి. సో ఇంకోటి ఏంటంటే ఆ, నాకు టీచింగ్ ప్రొఫెషన్లో పోవాలని చాలా ఉండేది కొత్తలో నేను గ్రాడ్యుయేషన్ అయ్యాక. కానీ మా మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజ్ అని ఏదో అక్కడిక్కడ ఆంధ్ర బ్యాంక్లో చేసా కొన్నాళ్ళ తర్వాత ఏజీ ఆఫీస్లో మూడేళ్ళు చేసా, ఆ తర్వాత ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో ఒక ఎయిట్ మంత్స్ చేశాను. ఆ తర్వాత landed in Union Bank finally twenty eight and half years తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి తర్వాత ఆల్ బ్యాంక్స్కి ట్రైనింగ్ ఇచ్చే అవకాశం దొరికింది బయటకు వచ్చాక. అదొకటి అంటే ఎన్కాష్ the situation. ఇక్కడైతే యూనియన్ బ్యాంక్ ఒకటే ఉండేది, తర్వాత అందరి బ్యాంకులు కూడా పిలవటం అది కూడా అడ్వాంటేజ్. అంటే బేస్ మనకి యూనియన్ బ్యాంకే, ఇది మదర్. మనకి ఏదైనా ఇవాళ పెన్షన్ వస్తున్నదన్నా ఏదైనా మనకి bread giving organisation Union Bank ఎప్పుడైనా కూడా. సో ఇట్లాంటి అన్నీ కూడా నాకు సమకూర్చినందుకు ఈరోజు ఇట్లాంటి సన్మానం జరిగేందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పెద్దవాళ్ళు వచ్చి, ప్లస్ మా కలీగ్స్ మనతో చేసిన వాళ్ళు ఇంతమంది వచ్చి ఆశీర్వదించి మీ శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి గుర్తింపులు మామూలు రాబోయే రోజుల్లో ఇంకెవరు ఏ సేవలు చేసినా అంటే గుర్తింపు ఉంటే ఇంకా దాని ప్రోత్సాహం పెరుగుతుంది, అంతే కొంచెం చేయాలని అనిపిస్తుంది కాబట్టి ఇట్లాంటివి చేస్తున్నాము. అట్లాగే మా సీనియర్ సిటిజన్ ఫోరం నుంచి కూడా కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటాం రెగ్యులర్గా. దానికి కూడా నేనే అధ్యక్షుడిని మా కాలనీలో. సో ఇట్లా ఏ ఆర్గనైజేషన్కి ఎవరు కావాలన్నా కూడా మా సర్వీసెస్ మా ఇంట్లోంచి అందరికీ కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ మధ్యన ఒక పెద్ద కార్యక్రమం మా అపార్ట్మెంట్ నుంచి మొదలు, ఎప్పుడు మా అపార్ట్మెంట్లో ఏం చేయలేదు. మొన్న ఈ డొనేషన్ డ్రైవ్ పెట్టాం. ఓకే, బట్టలును ఇవి ఇది బట్టలు అయితే ఎంత మంచి బట్టలు వచ్చినాయి అంటే నేను ఆశ్చర్యపోయినాను. అంటే అందరికీ చెప్పాను ఐరన్ చేసి ఇవ్వాలి మీరు అందరూ ఊరికే ఇచ్చి ఇట్లా త్రో త్రో కాదు. అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే మన అందరి ఇళ్లలో కూడా కొన్ని అన్యూజ్డ్ ఏదో వాడి నాలుగైదు సార్లు పెట్టినవే తప్పితే చాలా ఉన్నాయి అట్లాంటివి. ఆశ్చర్యపోయాను నేను. More than hundred saris, shawls, లేకపోతే ప్యాంట్ షర్ట్స్ కూడా ఎన్ని కొత్త వచ్చినాయి అన్ని నాలుగైదు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఇచ్చి, తర్వాత లోయర్ ట్యాంక్ బండ్లో ఒకటి పెద్దది ఉంది ఓల్డ్ ఏజ్ది, అందులో ఆరు వందల మంది ఉంటారు. అందులో మూడు వందల మంది mentally handicapped, twenty five percent ఏమో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఇంకా కొంతమంది జైలు నుంచి కూడా అక్కడ వాళ్ళకి చోట్ల కొంతమంది పంపించేవాళ్ళు, అంటే మైనర్ మిస్కాండక్ట్ ఏవో ఇట్లాంటివన్నీ పంపించే ఉంటారు. అట్లాంటి చోట్ల కూడా ఇవ్వటం, మా అపార్ట్మెంట్ నుంచి కూడా ఇట్లాంటివి చేయటం చాలా ఆనందంగా ఉంది. Thank you all for listening me. And దీనికి ఇంత టైం స్పేర్ చేసి కూర్చున్నందుకు, అంటే వినటం చాలా కష్టం, నాకైతే చాలా కష్టం, బట్ <laughs> మీరందరూ అంటే కూర్చొని ఇంతసేపు కూర్చున్నారంటే thank you very much. Thank you.
And uh, I, I am confident that within six months I may my goal within six months only. As long as God willing, I continue to participate in each and every event. And uh, I am not uh, cost. Nobody subsidizes even one rupee. We have to spend. Even for Malaysia, I had to spend one lakh twenty thousand for that trip. Here, if we go to Thrissur, we have to spend ten thousand. I had been to Ayodhya also. The organizers, they ran away, ran away without giving medals and uh, certificates also. We have to come empty hand. Sometimes bitter experiences also we encounter. We have to bear with that. We have to adjust with that. We went out.